ఓ అధికారి నిర్లక్ష్యం ఆ వ్యక్తి పాలిట శాపమైంది. చేయని నేరానికి ఇరుక్కున్నాడు, కటకటాల పాలయ్యాడు. అందుకే న్యాయం కోసం పోరు బాట పట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, 17 ఏళ్లు కొట్లాడాడు. ఆ వ్యక్తి పోరాటంతో న్యాయదేవత కళ్ళు తెరిచినట్టయింది. ఎట్టకేలకు నిర్దోషిగా బయటపడి విజయం సాధించాడు. ఇదేదో సినిమా కథ కాదు, నిజమైన ఓ వ్యక్తి కన్నీటి గాథ. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అందుకే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆలస్యంగా జరిగే న్యాయం న్యాయమే కాదన్నారు. అసలు కోర్టులు సత్వరమే ఎందుకు తీర్పు ఇవ్వటం లేదు? భారతీయ చట్టాల్లోనే సంస్కరణలు రావాల్సిందా?
17 ఏళ్ల పోరాటం, 62 ఏళ్లలో విజయం. 22 రోజుల జైలు, 300 కోర్టు వాయిదాలు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయినా అదరలేదు, బెదరలేదు. న్యాయం కోసం కొట్లాడాడు, న్యాయం కోసం గలమెత్తాడు, కాళ్ళరిగేలా కోర్టుల చుట్టూ తిరిగాడు. ఆ ప్రయాణంలో అన్నీ కోల్పోయాడు. కానీ చివరకు న్యాయాన్ని గెలిపించాడు. ఎందరో సామాన్యులకు ఆదర్శంగా నిలిచాడు. ఉత్తరప్రదేశ్ నివాసి రాజ్వీర్ పోరాటంపై నేడు యావత్ భారతావని చర్చించుకుంటోంది. ఓ పోలీస్ అధికారి పొరపాటు రాజ్వీర్ పాలిట శాపమైంది. గ్యాంగ్స్టర్ చట్టం కేసులో ఇరుక్కొని 17 ఏళ్ల పాటు న్యాయ పోరాటం సాగించాడు. చిట్ట చివరికి 62 ఏళ్ల వయసులో కోర్టు ఆయన్ను నిర్దోషిగా ప్రకటించింది. యూపీలోని నగ్లాభంట్ గ్రామంలో ఎన్నికల సందర్భంగా ఘర్షణ జరిగింది. ఆ గొడవకు కారణమని నలుగురిపై 2008 ఆగస్టు 31న కేసు నమోదు చేశారు. అందులో మనోజ్ యాదవ్, పర్వేష్ యాదవ్, భోలా యాదవ్, రామ్వీర్ సింగ్. అనంతరం వీరిపై గ్యాంగ్స్టర్ చట్టం కింద కేసు నమోదు చేశారు. రామ్వీర్ సోదరుడే రాజ్వీర్, కొత్వాలి ఇన్స్పెక్టర్. రామ్వీర్కు బదులుగా అతడి సోదరుడు రాజ్వీర్ సింగ్ పేరు నిందితుల పేర్లలో చేర్చారు. దీంతో అతడి జీవితమే మారిపోయింది. రికార్డుల్లో ఉన్న ప్రకారం రాజ్వీర్ను పట్టుకెళ్లారు యూపీ పోలీసులు. పట్టుకోవాల్సింది రామ్వీర్నని, తాను అమాయకుడినని ఎంత మొత్తుకున్నా ఆఫీసర్లు వినిపించుకోలేదు. 22 రోజుల పాటు జైలులో ఉన్నాక బెయిల్ లభించింది. అప్పటి నుంచి అతడి కష్టాలు మొదలయ్యాయి. అసలు దోషి తాను కాదని నిరూపించుకునేందుకు కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. కేసు ఆగ్రా నుంచి మెయిన్పురి కోర్టుకు మారే వరకు దాదాపు 300 సార్లు వాయిదాలకు హాజరయ్యాడు. 2025 జులై 24న మెయిన్పురి కోర్టు ప్రత్యేక న్యాయవాది స్వప్నదీప్ సింగాల్ రాజ్వీర్కు సాంత్వననిచ్చేలా తీర్పు వెలువరించారు. రాజ్వీర్ గోడును ఎవరూ పట్టించుకోలేదు. అతడికి ఎలాంటి నేర చరిత్ర లేదు, ఏ కేసులు లేవు. అయినా 22 రోజులు జైల్లో మగ్గాల్సి వచ్చింది. అంతేకాకుండా 17 ఏళ్ల పాటు పోరాటం చేయాల్సి వచ్చింది. ఒంటరిగానే వ్యవస్థపై ఇన్నేళ్లు పోరాటం చేశాడని లాయర్ వినోద్ కుమార్ తెలిపారు.
న్యాయ పోరాటంలో ఎన్నో కోల్పోయాడు రాజ్వీర్. కానీ న్యాయం కోసం అన్ని బాధలను భూదేవంత ఓర్పుతో భరించాడు. జీవితంపై పెట్టుకున్న ఎన్నో ఆశలు అడియాశలయ్యాయి. కాయా కష్టం చేసుకునే వ్యక్తి చట్టపరమైన చిక్కుల్లో పడిపోయాడు. దాచుకున్న డబ్బు పోయింది, పరువు పోయింది, తప్పు లేకున్నా కష్టాలు అనుభవించాల్సొచ్చింది. రాజ్వీర్ కుటుంబం బాగోగులను చూసుకోలేకపోయాడు. ఇద్దరి కూతుళ్లకు ఎలాగోలా పెళ్లిళ్లు చేయగలిగాడు. కుటుంబ పోషణ కోసం కొడుకు వ్యవసాయ కూలీగా మారాడు. పరిస్థితులన్నీ తన ఫ్యామిలీపై పెను ప్రభావమే చూపాయి. అయినా ఆయన భయపడలేదు. రాజ్వీర్ పడిన కష్టాలకు కారణం ఓ పోలీస్ అధికారి పొరపాటు. అమాయకుడి పేరును ఎఫ్ఐఆర్లో చేర్చడంతో 22 రోజుల పాటు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. 2 దశాబ్దాల పాటు ఆవేదన అనుభవించాడు. అందుకే ఎంక్వైరీ చేపట్టిన ఆ ఆఫీసర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశించాడు జడ్జి స్వప్నదీప్ సింఘాల్. యూపీలోని రాజ్వీర్ కేసు మనకు తెలిసిన ఘటన మాత్రమే. మనకు తెలియని, బయటపడని ఘటనలు ఇంకెన్నో ఉన్నాయి. దేశంలో న్యాయం కోసం వేచి చూడాల్సిన పరిస్థితి ఆందోళనకర స్థాయిలో పెరుగుతోంది. అపరిష్కృత కేసుల భారం అంతకంతకు పెరుగుతోంది. మూడింట రెండో వంతు కన్నా ఎక్కువ పెండింగ్ కేసులు క్రిమినల్ నేరాలకు సంబంధించినవే. ప్రాసిక్యూషన్ సమర్థంగా సాగకపోవడం వల్ల కేసులు వేగంగా పరిష్కారం కావడం లేదని దీన్ని బట్టి అర్థమవుతోంది. భారీ సంఖ్యలో క్రిమినల్ కేసులు అపరిష్కృతంగా ఉండటం రెండు రకాలుగా ఆందోళనకరమైన విషయం. ఒకటి, పెద్ద సంఖ్యలోని బాధితులకు న్యాయం దక్కకపోవడం. రెండోది, క్రిమినల్ కేసుల్లో పురోగతి నెమ్మదిగా సాగటం వల్ల విచారణలో ఉండే ఖైదీలు ఎక్కువ కాలం జైళ్లలో మగ్గిపోవాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో వారు చేసిన నేరానికి పడే జైలు శిక్ష కన్నా విచారణ ఖైదీల్లా జైళ్లలో గడిపే సమయం ఎక్కువగా ఉంటుంది. నేర న్యాయ వ్యవస్థలోని అన్ని విభాగాల పనితీరు అవసరానికి తగినట్లుగా ఉండటం లేదు. కేసుల్ని తగిన రీతిలో దర్యాప్తు చేయడంలో పోలీసులు విఫలమవుతుండగా విచారణల్ని ప్రాసిక్యూషన్ సమర్థంగా చేపట్టలేకపోతోంది. జడ్జీల కొరత కేసులు పేరుకుపోవడానికి దారితీస్తోంది. న్యాయం సత్వరం, సకాలంలో సిద్ధించడం ప్రాథమిక హక్కు మాత్రమే కాదు, న్యాయపాలన సాగించేందుకు, సుపరిపాలన అందించేందుకు అత్యవసరం. ఇది లేని పక్షంలో న్యాయ వ్యవస్థ అవినీతి, చట్ట ఉల్లంఘనల ప్రయోజనాల్ని పరిరక్షించేదిగా మారిపోతుంది. న్యాయ సంస్కరణల విషయంలో గట్టిగా కృషి చేస్తే సత్వర, సమర్థ న్యాయం అందరికీ దక్కుతుంది. దేశానికి మరిన్ని కోర్టులు, ధర్మాసనాలు అవసరం. ఆధునీకరణ, కంప్యూటరైజేషన్ అన్ని కోర్టుల్లోనూ ప్రవేశపెట్టాల్సి ఉంది. హక్కులపై సామాన్యుల్లో పెరిగిన చైతన్యం సహా పలు కారణాలు వ్యాజ్యాల సంఖ్య పెరగడానికి దోహదపడుతున్నాయి. అందుకే న్యాయ వ్యవస్థలో తీర్పుల ఆలస్యం వెనుకున్న మూల కారణాల్ని గుర్తించేందుకు సంప్రదింపులు కొనసాగాలి. పరిస్థితులు మెరుగుదలకు సరైన, సహేతుకమైన పరిష్కారాన్ని గుర్తించాలి. అప్పుడే ఇంకొకరికి రాజ్వీర్ అయ్యే అవకాశం ఉండదు.